పాత పాస్బుక్లో రీసర్వే పేరుతో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి మొత్తము రికార్డులు తారుమారు చేసి ఎవరికి ఎంత ఎక్స్టెంట్ ఉందో ఒకరికి తగ్గద్ది, ఒకరికి పెరగద్ది, అయోమయం సృష్టించి పారేసి ఆయన బొమ్మలు వేసుకున్నాడు.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం వెంకన్నపాలెం గ్రామంలో శనివారం సర్వేపల్లి MLA SOMIREDDY చంద్రమోహన్ రెడ్డికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడపాల శివకుమార్ రెడ్డి, హనుమంతనాయుడు సోమిరెడ్డి చేతుల మీదుగా రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ ఫోటోతో పాస్ పుస్తకాలు పంపిణీ చేశారని, వాటి స్థానంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వంలో అసంపూర్తిగా చేసిన సర్వేని రద్దు చేసి మరలా రీసర్వేలను రైతుల మద్దతుతో వారి సమక్షంలో పూర్తి చేసి ఇప్పుడు ప్రభుత్వ రాజముద్రతో QR కోడ్ను పొందుపరిచామని, దాన్ని స్కాన్ చేస్తే ఆ పొలానికి సంబంధించిన వివరాలు వస్తాయన్నారు. ఈ గ్రామంలో 337 పాస్ పుస్తకాలను రైతులకు అందజేయడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పి రామకృష్ణయ్య, శేఖర్ నాయుడు, హనుమంతనాయుడు, అడపాల శివకుమార్ రెడ్డి తదితర నాయకులు, మండల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
పాత పాస్బుక్లో రీసర్వే పేరుతో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి మొత్తము రికార్డులు తారుమారు చేసి ఎవరికి ఎంత ఎక్స్టెంట్ ఉందో ఒకరికి తగ్గద్ది, ఒకరికి పెరగద్ది, అయోమయం సృష్టించి పారేసి ఆయన బొమ్మలు వేసుకున్నాడు. ఆయన తాత సొత్తు అయినట్టు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ తీసేసి కొత్త పాస్బుక్ QR కోడ్తో కూడా రాజముద్రతో QR code, దానివల్ల ఏంటంటే ఆ కోడ్ను కనుక స్కాన్ చేస్తే ఆ వివరాలు మొత్తం ఆ భూముల వివరాలన్నీ వచ్చే పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. దాదాపు రీసర్వే 6,688 గ్రామాలు రాష్ట్రంలో పూర్తయినాయి. 21,00,080 మంది రైతులకి సిబ్బంది మళ్ళీ ఇప్పుడు కొత్త పాస్బుక్ తయారు చేసి అందించడం జరుగుతూ ఉంది. నేనేమంటానంటే లాస్ట్ 5 ఇయర్స్లో ఎవరి ఆస్తి మీద వాళ్ళకి హక్కు లేదు, ఎవరికి రైట్స్ లేవు, ఎవరు వ్యాపారం చేసుకునే దానికి లే. ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన లాస్ట్ 5 ఇయర్స్ జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వస్తున్నారు వెంకన్నపాలెం క్రాస్ రోడ్లో, ఏంది ఆ డాబా ఏంది వైసీపీ వాళ్ళు కట్టుకోవటం, ఇంకా ప్రారంభం కాలే, ఎట్ట కడతారు? రెవెన్యూ ఇరిగేషన్ ఎందుకు చూస్తా ఊరుకుంటారు? అంత పెద్ద డాబా ఇరిగేషన్ స్థలం మీద కట్టిపారేస్తే గమ్ము కూర్చొని ఉంటాము. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు సర్వే చేసి బోర్డు పెట్టి ఈ స్థలం ఆయనది కాదు అని చెప్పేసి పెడితే దాన్ని బోర్డు పెరికేసేసి ఈరోజు వాళ్ళు సేద్యం చేస్తుంటే మా డిపార్ట్మెంట్ చూస్తూ ఊరుకుంటారు.
వాడు పోవడం, ఏదో ఒకటి కబ్జాలు చేయటం, కోర్టుకు పోయి ఒక స్టే తెచ్చాడు పారేయటం, ఇవి నడుస్తున్నాయి. కానీ ఇంకా వాళ్ళలో మార్పు రాలే. ఆయన యథాతథ ఆయన నాయకుడిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి ఈ రేపు ఉదయం కోర్టు వస్తుంది, రేపు ఉదయం ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటిస్తారంటే 57 ఎకరాలు అర్ధరాత్రి జీవో తెచ్చి దాంట్లో సీఈఓగా అల్లుడిని పెట్టుకున్నాడు కదా, అల్లుడి పేరు మార్చేశాడు పేరు. ఆ బాటలో ఈరోజు అందరు నడిచే పరిస్థితి తెచ్చాడు. ఒకటి కాదు, ఒక కొమ్మలపూడిలో 19 ఎకరాల చిల్లర, ఒక రామదాస్ కండిలో 57 ఎకరాలు, ఒక మరుపూర్లో 57 ఎకరాలు, ఒక సూరాయపాలెంలో 36 ఎకరాలు, ఇటువంటి ఎన్ని స్కామ్స్. వావిలేటిపాడు 4 ఎకరాల 20 సెంట్లు 7 మంది దళితులది నువ్వు కబ్జా చేసి ఫెన్సింగ్ చేసినప్పుడే నువ్వు ఎమ్మెల్యే ఉండి దాన్ని పగలగొట్టి హ్యాండ్ ఓవర్ చేయించాం. మీ సతీమణికి ఉన్న ఎకరాలకి దక్షిణం 4 ఎకరాల 20 సెంట్లు నువ్వు కబ్జా చేసి ఫెన్సింగ్ వేస్తే నేను ఆర్డీఓని డిఎస్పీని పంపించి సర్వే చేయించి పగలగొట్టి హ్యాండ్ ఓవర్ చేయించాను. ఈరోజు దాని వాల్యూ ఎంత? దాదాపు 25-30 కోట్లు, 7 మంది దళితులది. ఇటువంటి దుర్మార్గాలు చేసి రోజు మమ్మల్ని తిట్టడం తప్ప ఇంకేం లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.